ఆయన మంచి అధికారంలో ఉన్నాడు. అనేక వైద్యులు చూపించాడు తన కుమార్తెకి. చూపించిన తర్వాత ఏ వైద్యులు కూడా బాగుపడలేదు. బాగుపడకపోతే యేసు ప్రభు ప్రాంతానికి వచ్చాడు. ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని తెలుసుకొని ఆయన సాగిలపడి నమస్కారం చేశాడు దేవునికి. అయ్యా, నేను సమాజ మందిర అధికారిని, దైవ కుమారుడా, నేను ఎదుగుతున్నాను, నా కుమార్తె అనారోగ్యంతో బలహీనంగా ఉంది, నా ఇంటికి వచ్చి నా కుమార్తెను బాగు చేయమని ఆయనకు సాగిలపడి నమస్కారం చేసి యేసు ప్రభుని అడుక్కున్నాడని బైబిల్లో రాయబడింది. మార్కు సువార్త 5వ అధ్యాయము 21 వచనం చదువుదాం. మార్కు సువార్త 5వ అధ్యాయం 21 వచనం. మార్కు సువార్త 5వ అధ్యాయం 21 వచనం.
యేసు మరలా దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహు జన సమూహము ఆయన వద్దకు కూర్చుండవచ్చిరి, కూడి వచ్చెను. ఆయన సముద్ర తీరమున నుండగా సమాజ మందిరపు అధికారులలో
సమాజ మందిర అధికారులలో
యూరియన్ ఒకడు వచ్చి ఆయన చూచి ఆయన పాదముల మీద పడి, చిన్న కుమార్తె చావై ఉన్నది,
ఆయన పాదాల మీద పడి, నా చిన్న కుమార్తె మరణ శైలిలో రోగముతో చావునై ఉన్నది, అది బాగుపడి బతికినట్టుగా
అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులు ఉంచవలనని
నీవు వచ్చిన దాని మీద నీ చేతులు ఉంచవలనని ఆయనను బతిమాలుకున్నాడు.
ఆయన మిగుల బ్రతిమాలుకొనగా.
హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇలాగా సమాజ మందిర అధికారి యేసు ప్రభు కాళ్ళ మీద పడి, అయ్యా నాకు ఒక కుమార్తె ఉందయ్యా, సావు సిద్ధంగా ఉన్నది, అనారోగ్య బలహీనంగా ఉందయ్యా, నీ చేతులు వచ్చి నా కుమార్తెను బాగు చేయనైనా చేతులు పెట్టి రమ్మని పాదాల మీద పడి అలాగ అడుక్కుంటున్నాడు. ఇలాగ అడుక్కుంటూ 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 ఉండగానే జనసమూహం ఉన్నారు కనుక చాలామందికి సరే చెప్పుకుంటూ చాలామందికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంతలోపల ఈయన చెప్తూ చెప్తూ ఉండగానే ఏమి జరిగిందంటే, చెప్తూ చెప్తూ ఉండగానే ఏం జరిగిందంటే, ఆ సమాజ మందిర కుమార్తె ఇంటికాడ చనిపోయింది. వెంటనే మాట్లాడుచూ ఉండగా, యేసు ప్రభుకి విషయాలు చెప్తూ ఉండగా సమాజ మందిర అధికారి ఇంటికాడ కుమార్తె చనిపోయింది. చనిపోయిన తర్వాత వెంటనే సమాజ మందిర ఇంటికాడ నుంచి మనుషులు వచ్చారు. సమాజ మందిర అధికారి, మళ్ళీ యేసు ప్రభు కాడ ఉన్నావే, రా, నీ కుమార్తె చనిపోయింది, చచ్చిపోయి అందరు ఏడుస్తూ ఉన్నారు, మళ్ళీ యేసు ప్రభుని అడుగుతున్నావే, ఒకవేళ యేసు ప్రభు ఏమైనా రోగంతో ఉన్నప్పుడు, వ్యాధితో ఉన్నప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు, సజీవ లెక్కలో ఉన్నప్పుడు వచ్చి స్వస్థపరుస్తాడు కదా, మరి నువ్వెందుకు అడుగుతున్నావని సమాజ మందిర అధికారి కుమార్తె చనిపోయిందని ఆయన వచ్చి చెప్తే, అప్పుడు యేసుక్రీస్తు తిరిగి ఏమన్నాడంటే, సమాజ మందిర అధికారి, నీ కుమార్తె చనిపోయింది కదా, ఒకవేళ నువ్వు నమ్మకం ఉంచితే, నీవు నమ్మకం ఉంచితే నేను నీ కుమార్తెను లేపుతాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ ఈ సమాజ మందిర అధికారి అయిన ఉండొచ్చు, అయ్యా అని ఎంతసేపు వచ్చి నీ పాదాల మీద పడానే, నా కుమార్తె సజీవ లెక్కలు ఉన్నప్పుడే, నా కుమార్తె అనారోగ్యంతో ఉన్నప్పుడే రమ్మన్నాను కదా అయ్యా, నువ్వు రాలేదు. అసలు మళ్ళీ ఇప్పుడు చనిపోయినప్పుడు ఇంటికాడ చనిపోయిందని వార్త వచ్చింది, ఏడుస్తున్నారంటే మరి ఇప్పుడు నమ్మకం ఉంచు తప్పవద్దు సమాజ మందిర అధికారి అంటున్నావు, అసలు నువ్వు దేవుడవైనా అని సమాజ మందిర అధికారి అనాలి. అంటే సమాజ మందిర అధికారి బలహీనుడైతే, సమాజ మందిర అధికారి ఒకవేళ ఈ దేవుని విలువ తెలుసుకోలేకపోతే, లేకపోతే అవిశ్వాసంగా ఉండింటే, లేకపోతే దేవుడు నిజమైన దేవుడని తెలుసుకోలేకపోయింటే, ఒకవేళ అది ఆ మాట అనాలి. 35వ వచనం చదువుదాం. ఎట్లా వచ్చారు ఒకసారి చదువుదాం. 35వ వచనం కింద
ఆయన ఇంకను మాట్లాడుచుండగా
ఆయన ఇంకను మాట్లాడుచుండగా
సమాజ మందిర అధికారి యేసు ప్రభుతో మాట్లాడుతూ ఉండగానే
సమాజ మందిరపు అధికారి ఇంట నుండి
సమాజ మందిరపు అధికారి
సమాజ మందిర అధికారి ఇంట్లో నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని నువ్వు శ్రమ పెట్టవద్దు అనేది.
కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టు అనిరి. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్ట
యేసు వాళ్ళు చెప్పిన మాట లెక్క పెట్టకుండా భయపడవద్దు.
భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజపు మందిరపు అధికారి.
హల్లెలూయా. బోధకుని ఎందుకు మళ్ళీ శ్రమ పెడతావు? చనిపోయినాడు, నీ కుమార్తె చనిపోయింది, సమాజ మందిర అధికారి వచ్చేసి ఇంకా బోధకుని బాధ పెట్టవద్దంటే దేవుడు ఆ మాట లెక్క చేయకుండా సమాజ మందిర అధికారి నమ్మకముంచు అన్నాడు. ఎవరైనా ఇంటికాడ చచ్చిపోయిన శవానికి మళ్ళీ ఈయన స్వస్థపరుస్తాడు, లేపుతాడు, నమ్మకం ఉంచమంటే ఎవరైనా ఉంచుతారా? విశ్వాస వీరులు మాత్రమే, దేవుని విలువ తెలుసుకున్న వాళ్ళ మాత్రమే. ఆయన భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడని, ఆయన మృతుని సజీవుగాను సజీవుని మృతుగాను చేయగలిగిన నిజమైన దేవుడని ఎవరికైనా గూఢమైన విశ్వాసం ఉన్నదో, ఎవరైనా దేవుని విలువ తెలుసుకున్న వాళ్ళు మాత్రమే అంతగా నమ్మకం ఉంచగలుగుతారని బైబిల్ చెప్తున్న మాట.
సమాజ మందిరాధికారి చెప్తూ ఉండగానే నమ్మకం తప్పవద్దు సమాజ మందిరాధికారి, నీ కుమార్తెను లేపగలిగిన పవర్, లేపగలిగిన శక్తి నాలో ఉన్నది, నువ్వు నమ్మకం ఉంచు అన్నాడు. ఇంటికాడ ఏడుస్తూ ఉన్నారు, శవం పెట్టుకుని ఏడుస్తూ ఉన్నారు, గోల గోల ఉన్నారని చెప్తుంటే కూడా సమాజ మందిర అధికారి దేవుని విలువను తెలుసుకున్నవాడు గనుక ఈయన ఖచ్చితంగా లేపగలుగుతాడు నా కుమార్తెని, ఈయనలో శక్తివంతుడు, ఈయన భూమిని ఆకాశాన్ని సృష్టించిన వాడని వాళ్ళు చెప్పిన మాట లెక్క చేయకుండా అసలు సమాజ మందిరమే అధికారి వాళ్ళు ఏడుస్తున్నారన్న, పలాపిస్తారన్న, ఇంటికాడ డెడ్ బాడీ అయిందన్నా కూడా యేసు క్రీస్తుని ఆయన చెప్పినంత సేపులు ఉండి ఆయన వెంట పెట్టుకొని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం అందరం. హల్లెలూయా! గట్టిగా చెప్పాలి హల్లెలూయా. సమాజ మందిర అధికారికి ఎంత విశ్వాసం ఉండవచ్చు. ఈ రోజులలో దైవజనులు ఏదైనా ప్రార్థన చేసినప్పుడు రోగం బాగపోతే, మేము ఎన్నో దైవజనులు ప్రార్థన చేసిన రోగం పోలేదు. ఎన్ని రోజుల నుంచి మేము దశభాగం ఇచ్చిన దేవుడు మాకు బాగా చేయలేదు. ఎన్ని రోజుల నుంచి దేవుని మేము స్తుతిస్తూ ఉన్నాం, మా కష్టాలు తప్పలేదు. అవిశ్వాసులు, బలహీనులు ఎందరో దేవుని సునుక్కొని, దైవ సేవకులు సునుక్కుని వాళ్ళు ఎంతమంది లేరు. ఇంటికాడ కుమార్తె చనిపోయిందని, లేదా మృతి అయిపోయింది, డెడ్ బాడీ అయిపోయింది, ఇంట్లోనే ఏడుస్తున్నారంటే కూడా సమాజ మందిర అధికారి నువ్వు నమ్మకం ఉంచమంటే అంత విశ్వాసం సమాజ మందిర అధికారికి ఉంటే దేవుని మీద నమ్మకం ఉంచి దేవుడు చెప్పేంత వరకు అక్కడే ఉండి ఇంటికాడ గోల గోల ఏడుస్తుండగా మళ్ళీ యేసుక్రీస్తుని ఎంతమంది సునుక్కున్నారో కొనుక్కున్నారో తెలియదు. సమాజ మందిర అధికారి యేసుక్రీస్తుని ఎంట పెట్టుకొని ఇంటికాడ గోల గోల శవం కాడ ఏడుస్తుంటే కూడా వెంటనే దేవుడు ఒక మాట అన్నాడు, ఏడ్చే వాళ్ళని బయటికి పంపించమన్నాడు. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. గట్టిగా చెప్పాలి, అందరి చేతులేపో గట్టిగా. కొంతమంది కారణాలు లేకుండా ఏడ్చే వాళ్ళు ఉన్నారు. ఇట్లనే ఎవరో శవం మోసుకొని పోతున్నారంట. శవం మోసుకుంటూ ఎవరు ఏడుచుకుంటూ పోతుంటే ఒక ఆమె ఇంటికాడ కూర్చొని నిలబడి శవం మోసుకుంటూ పోతుంటే ఆమె ఏడుచుకుంటూ పోతుంటే ఈమె ఏడుస్తుంది, ఇంటికాడ నిలబడి ఆ అని ఏడుస్తుందంట. ఈమెకి ఏం అవసరం? శవం ఎత్తుకొని పోతున్న పాపం ఎవరో ఎవరో వాళ్ళ కొడుకో కూతురు ఎవరు చచ్చిపోయినారో, తల్లి చచ్చిపోయింది, తండ్రి ఏడ్చుకుంటూ పోతుంటే ఈమె కూడా ఆమె ఎందుకు ఏడుస్తుందని ఆమె ఏడుస్తుంటే ఈమె ఇంటికాడ నిలబడి శవం చూసుకుంటే ఏడుస్తుందంట. ఆడోళ్ళకి అదే చేయాలి ఎక్కువ చేత.
దైవ సంబంధమైన దుఃఖము మారు మనసు కలుగుతుంది. లోక సంబంధమైన దుఃఖం మరణాన్ని తీసుకుపోతుందంట. దేవుని బిడ్డలారా, దైవ సంబంధమైన దుఃఖము మారు మనసులోకి తీసుకొస్తుంది. లోక సంబంధమైన దుఃఖము ఎక్కడ తీసుకుపోతుంది? మరణాన్ని తీసుకుపోతుంది. ఒక ఆమె వచ్చింది, ఏడుస్తుంది. ఒక అమ్మాయి వచ్చి నాకు ఒక 15 సంవత్సరాల కింద, ఏమ్మా ఏడుస్తున్నావు ఏమంటే, ఒక ఆయన ప్రేమించినాను, ఆయనే కావాలని మా అమ్మలకు చెప్పంటది. నేను సైతాన పెంచినాడు, వాడు పెంచాడని చిన్నగా ఉన్నప్పటి నుంచి పెరిగి పెద్ద అయ్యేంత వరకు సబ్బు పెట్టి బట్టలు ఇచ్చి నీకు స్కూల్లో ఫ్యాన్ కింద చదివించి వాళ్ళు కష్టపడి చేసిన ఆ కష్టాన్ని జ్ఞాపకం చేసుకోకపోతే, ప్రసన్న వేదన కలిగి కన్నా ప్రేమని మర్చిపోతే, దేవుడు సృష్టించిన దేవుడిని మర్చిపోతే, ఎవరి కొరకు కన్నీళ్ళు పెట్టి ఏడుస్తుంది, ఒల ఒలవ ఏడుస్తుంది, ఆయననే కావాలన్నాని. ఏడుపులు చాలా ఉన్నాయి. దైవ సంబంధమైన ఏడుపు మారు మనసులకు తీసుకుపోతుందని కొరింథీ రాసిన పత్రికలో ఉన్నది. లోక సంబంధమైన ఏడుపు మరణంలోకి తీసుకుపోతుంది. ఇలాగ ప్రేమలని దోమలని చెప్పుకుని చాలా మంది ఏం చేస్తారు, ఆ కర్రను కొరకు, వాడు కుంటోను కొరకు, నల్లోను కొరకు ఊరేసుకుని చనిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు. ఏడ్చి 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 నాకు వాడు కావాలి వీడు కావాలని ఏడ్చి ఏడ్చి సాతాను వచ్చి వాడు యాలేడు, నువ్వు చచ్చిపోయి ఎందుకు బతుకుతున్నావు అంటే తిన్నగా ఊరేసుకోనో, లేదా గడ్డున పోసుకోనో, లేదా బాయల పడో, రైలు కింద పడో, ఎంతమంది కారణాలే కూడా చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. దేవుడు అంటున్నాడు, ఏడ్చే వాళ్ళని ఇంటికాడ పెట్టవద్దన్నాడు దేవుడు. ప్రేమైన సహోదరులారా, నీకు ఏడుపు వస్తే దైవ సంబంధమైన ఏడుపును ఏడవాలి గాని లోక సంబంధమైన ఏడుపును ఏడవకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దైవ సంబంధమైన ఏడుపు ఏడిస్తే క్రియ జరుగుతుంది. దైవ సంబంధమైన ఏడుపు ఏడిస్తే దేవుడు కదులుతాడు, దేవదూతలు పంపిస్తాడు, ఆశీర్వాదాలు పంపిస్తాడు. లోక సంబంధమైన ఏడుపు ఏడిస్తే దయ్యాలు వస్తావని బైబిల్ చెబుతుంది. లోక సంబంధం వాడు తిట్టాడు, వీడు తిట్టాడు, వాడిని ప్రేమిస్తే నిన్ను ప్రేమించిన వాడు నాకు దూరమైనాడు, వీడు దూరమైనాడని రాగాలు పెట్టి ఏడ్చేవంటే దయ్యాలు వస్తావని బైబిల్ రాయబడింది. దయ్యాలు వచ్చి నిన్ను చంపేస్తాయి. లోక సంబంధమైన దుఃఖం మరణాన్ని తీసుకుపోతుంది. దైవ సంబంధమైన దుఃఖం మారు మనసులోనికి సంతోషంలోకి తీసుకుపోతుందని కొరింథీ రాసిన పత్రిక రాయబడింది. అందుకొరకే 39వ వచనంలో, అక్కడ 39వ వచనంలో యేసు ప్రభు వెంట పెట్టుకుని సమాజ మందిర అధికారి ఇంటికాడికి చచ్చిపోయిన కుమార్తె ఏడుస్తున్నారు అందరూ, ఇంటి పక్కల బంధువులు ఏడుస్తున్నారు. ఏమన్నాడు దేవుడు? అమ్మ ఎవరు చదవండి అమ్మా, ఎవరున్నా?
లోపలికి పోయి
39వ వచనం చిన్న మీరు ఎవరు చదివి? రవి 39వ వచనం అమ్మా.
లోపలికి పోయి మీరెలా గొల్లు చేయి ఏడుచున్నారు?
అమ్మ సరిగ్గా చదువు తల్లి,
ఈ చిన్నదాని నిద్రించుచున్నది కానీ.
గట్టిగా చదువు తల్లి, మంచిగా రాగమించి చదువు. గోలు కాదు, గోల గోల.
లోపలికి పోయి, మీరెలా గొల్ల చేసి ఏడుస్తున్నారు?
లోపలికి వెళ్ళి మీరెందుకు గొల్ల చేసి ఏడుస్తున్నారు?
ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని
ఈ చిన్నది నిద్రిస్తున్నది కానీ చనిపోలేదని
చనిపోలేదని వారితో చెప్పెను. అందుకు వారు ఆయనను అపహసించిరి.
ఆయనను అపహసించారు.
అయితే ఆయన.
అమ్మా ఇట్లా చూడ తల్లి, సార్ సార్ ఈ బైబుల్ డిగ్రీ చదివినా బిఎల్ చదివినా కూడా చదవలేదు. చదవాల, నీటి చదవాలి. ఇది ఏడుస్తున్నారంట. ఎందుకు ఏడుస్తున్నారు? యేసు ప్రభు పోయి ఏడవద్దంటే యేసుక్రీస్తుని ఎగతాళి చేశారంట. బాగొచ్చిన వాళ్ళు ఇప్పుడు మా సమాజం అంతా అధికారి చనిపోయినప్పుడు పే వస్తే మళ్ళీ ఇప్పుడు వచ్చి చనిపోలేదు నిద్రిస్తుందని చెప్పేవని అపవాసం చేస్తే దేవుడు ఏమన్నాడు తెలుసా? వాళ్ళని బయటికి పంపించమన్నాడు అపనమ్మకస్తులని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బాగొచ్చినాడని చచ్చిపోయిన తర్వాత ఇప్పుడు మేమే ఉంటామనుకో, ఏదైనా కానీ పరిస్థితులు ఉన్నప్పుడు దేవరాజు అన్నాడు, అమ్మ దేవుడు బాగు చేస్తున్నాడంటే అన్నావు, చూసినావులే అన్నావు, ఇంత కలిసిలో ఉన్నా కూడా నువ్వు బాగు చేస్తావని చెప్పి వాళ్ళు ఎంత అవిశ్వాసం లేని చెప్పండి. చదువుకుంటున్నాడు అమ్మాయి, చదువుకుంటున్నాడు, చదువు.
అందుకు వారు ఆయనను అపహసించిరి.
అందుకు వారు ఆయనను అపహాసించిరి.
అయితే ఆయన వారిని అందరిని బయటకు పంపివేసి
అయితే ఏడిచి అపహసించే వాళ్ళందరూ బయటికి పంపించి
ఆ చిన్నదాని తల్లిదండ్రులను
ఆ చిన్నదాని తల్లిదండ్రులను
తనతో ఉన్న వారిని వెంట పెట్టుకొని ఆ చిన్నది పరుండి గదిలోనికి వెళ్ళి
వెంట పెట్టుకొని ఆ పరుండ గదిలోనికి వెళ్ళి చెయ్యి పట్టి
ఆ చిన్నదాని చేయి పట్టి తాలితా కుమి అని ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పాను.
ఆ మాటకు చిన్నదాన లెమ్మని
ఆ మాటకి చిన్నదానా లెమ్మని చెప్పాను.
అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను.
వెంటనే చిన్నది లేచి నడగసాగను. హల్లెలూయా. గట్టిగా చెప్పండమ్మో, హల్లెలూయా. ఈమె నిద్రిస్తుంది, ఎందుకు ఏడుస్తుంది? యేసుప్రభు చెప్తే ఏమన్నారు? యేసుప్రభుని అపహసించారు. బాగొచ్చిన వాళ్ళు ఇప్పుడు నువ్వు చచ్చిపోయింది, పాప చచ్చిపోయి అందరు మీ ఏడుస్తుంటే మళ్ళీ ఏడవ కాకండి, పాప నిద్రిస్తుందని చెప్తున్నారు. ఎంతమంది ఎగతాళి చేశారు? దేవుడు చిన్నదానా లేవమని చెప్పగా లేచి కూర్చొని ఆమెకు భోజనం పెట్టమని చెప్పాడు దేవుడు. ఇలాగ ప్రపంచంలో చచ్చిపోయిన శవాలను లేపిన దేవుడు ఎవరు లేరు కానీ ఒక యేసుక్రీస్తు అయిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 30.